Q nine న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం బడా భీమ్గల్ గ్రామంలో గత పదిహేను రోజుల నుండి రైస్ మిల్లులో నిల్వ ఉంచి తర్వాత తిరిగి రైతు వద్దకు చేర్చిన రైస్ మిల్లర్లు మరియు సొసైటీ ఆధ్వర్యం ఆధ్వర్యంలో ఉన్నటువంటి బడా భీమ్గల్ సొసైటీలో పనిచేస్తున్న నెల్ల రంజిత్ వరి ధాన్యాన్ని కొనుగోలు నిమిత్తమై కాంటా చేయకుండా మా ఊరి గ్రామంలో మా విలువ తీస్తూ మా పరువు తీస్తున్నాడని, అందుకు గల కారణం మేము మా వరి ధాన్యాన్ని అందరితో పాటు పొలం కోసి ఆ ధాన్యాన్ని ఎండబెట్టి ఉంచామని, మా పక్కన ఉన్న వరి ధాన్యాన్ని కాంట వేసి మా ధాన్యం కాంటపై నిర్లక్ష్యం వహిస్తూ మమ్ములను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాడని దయచేసి ప్రభుత్వ ఉన్నతాధికారులు చొరవ తీసుకుని తమకు న్యాయం చేయాలని రైతులు కూన శ్రీనివాస్ తండ్రి బాబన్న, మహిళా రైతు తిప్పగంగు తండ్రి తిప్పగంగారం బడా భీమ్గల్ రైతులను ఆదుకోవాలని అందుబాటులో ఉన్న స్థానిక తహసీల్దార్ మహమ్మద్ షబ్బీర్ను కోరారు. మహమ్మద్ షబ్బీర్ సొసైటీ వారికి ఫోను చేసి వారికి న్యాయం చేయమని ఆదేశాలు జారీ చేశారు.
అందరికీ నమస్కారం. మా విలేజ్ బడా భీమ్గల్ గ్రామం. మా గ్రామంలో సొసైటీ ద్వారా కాటా పెట్టినటువంటి నేల రంజిత్ అనే పిల్లాడు అందరి మాతో నాతో పాటు ఇంకా వేరే వాళ్ళకి కూడా ఉండే, వాళ్ళకి కొన్ని కాటా చేసిండు, కొన్ని కుప్పలు అట్లనే ఉండే ధాన్యం. మావి కూడా కొంచెం కొంచెం లేట్ కోసుడు అయింది కానీ అప్పుడే కోసినాం, ఎండ ఆరబెట్టినాం, కుప్ప పోసినాం. కుప్ప పోసిన తర్వాత కూడా చిన్న చినుకులు వస్తే కింద కొంచెం పదనచ్చినా కూడా మళ్ళీ ఆరబోసినాం. మా చుట్టుపక్కల అన్నీ తీసుకుపోయిండు. కాకపోతే మయ్యి మాత్రం ఇడిసెట్టి రేపు పొద్దున జోకుతా అని చెప్పేసి అమలు వెళ్ళిపోయారు అని చెప్పేసి మై మా ధాన్యం కొనుక్కోపోకుండా అట్లనే వదిలేసిపోయిండు. పదే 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 ప్రతిరోజు అతన్ని అడిగినా కూడా నీ ఇష్టం ఉన్న దగ్గర అమ్మకపో అని చెప్పేసి మమ్మల్ని వేధించిండు. అయినా సరే ఏదో ఒకటి బతిమలాడితే ఇరవై వేలు ఇస్తే నీకు పంపిస్తా అంటే చెప్పేసి అన్నాడు. సరే లేబర్ని ఇవ్వమంటే లేబర్ని ఇవ్వకపోతే పక్కన మా విలేజ్లో ఉన్నటువంటి రాజేశ్వర్ రైస్ మిల్లోకి వెళ్ళి లేబర్లకు క్వింటాల్కు ముప్పై రూపాయల ధర మాట్లాడుకొని సంచులు నింపించడం మాట్లాడుకున్నాం. మరి లారీ పంపిస్తుంటేనే ఆ కుప్ప ఎత్తుతా, కుప్ప ఉంటే వర్షం వస్తే ఖరాబ్ కాదు, అయినా పర్వాలేదు నువ్వు లారీ తెప్పిస్తేనే మేము సంచులు ఎత్తిపిస్తా, ధర్మకంటకి పంపిస్తా డైరెక్ట్ అంటే చెప్పేసి అడిగితే ఏమన్నాడు ఆయన, సరే నేను అర్ధ గంటల లారీ వస్తుంది నువ్వు ఫస్ట్ లింపించుకో అంటే చెప్పేసి అన్నాడు. నయ్యి మరి మా ఇంకొక అతను సరే అని చెప్పేసి లింపించినాం. లారీ కోసం ఫోన్ చేసినాం, ఏమై లారీ వస్తలేదు, వీళ్ళు వెళ్ళిపోతే మళ్ళీ లేబర్ కూడా మాకు దొరకరు, మీరు పెట్టుకోవాల్సిన లేబర్ నేను పెట్టుకున్నా, లారీ వస్తుందంటేనే నేను కుప్ప ఎత్తిపించిన సంచులల్లా, వర్షం వచ్చేటట్లున్నది కొద్దిగా ఎట్లైనా పంపి అంటే చెప్పేసి అన్నాడు. అన్న తర్వాత ఏం చేసిండు, అర్ధ గంటలు వస్తాయి, ఒక అర్ధ గంట అర్ధ గంట అర్ధ అని నాలుగు రోజులు చేసిండు నన్ను. నాలుగు రోజుల తర్వాత నేను ఆయనకు రిక్వెస్ట్ చేసిన, ఇట్లయితే వీలు వీలు అయ్యేటట్లేదు, దయచేసి ఎట్లయినా ఓ తీరు తీసుకపో అంటే మా పక్క ఫ్రెండ్స్ వాళ్ళు వెళ్ళి ట్రాక్టర్లు ఉన్నాయి మా విలేజ్ అందులోనే వేసుకపోతా, వర్షం వస్తే ఖరాబ్ అయితే ధాన్యం అంటే చెప్పేసి పదే పదే అడిగినా కూడా అవసరం లేదు నేను లారీ తెప్పిస్తా, లారీకి క్వింటాల్కు పది రూపాయలు అడిగిండు.
ఫస్ట్ అడిగిన ఇరవై వేలు అట్లా అడిగింది కాక మళ్ళీ పదివేలు క్వింటల్కి పది పది రూపాయలు కట్ అయితే ఎందుకు ఇవ్వాలని నీకు అంటే చెప్పేసి, అమలు మేము పెట్టుకుంటున్నాము అన్ని నేను పెట్టుకుంటున్నా ఎందుకు ఇవ్వాలంటే చెప్పేసి అడిగితే ఒకటే మాట చెప్పిండు, నాకు కాదు మా సాలరీ అడుగుతారు అక్కడ కట్ అయితే క్వింటల్కు పది రూపాయలు.
సార్లు ఎవరు? ఈ సార్లు అంటే ఎవరు?
వాళ్ళ అధికారు పై అధికారులు అటు ఆ సొసైటీకి సంబంధించిన సార్.
ఓకే.
సరే నేనన్నా అంత అంటే కరెక్ట్ కాదు, ఏదో నాకు ఖరాబ్ అయిన దానికి ఏదో ఒక కిలో ఎక్కువ కట్ చేసుకో అని చెప్పేసి ప్రాధాయపడ్డా. సరే అని చెప్పేసి అని వర్షం పడ్డది అన్న, వర్షం పడుతుందని చెప్పేసి అర్ధరాత్రిలో పోయి నేను కప్పిన కాగితాలు ఉండగా ఇంకొక ఐదారు కాగితాలు కొండపోయి అక్కడ మా విలేజ్లో ఉన్నారు కాగితాలు ఇట్లా కిరాయి ఇచ్చేవాళ్ళు. కాగితాలు అడుగుతాయినా కాగితాలు ఇయ్యలేడు, మాకు మాకు ఇచ్చేటి రైట్స్ లేవు మేము ఇయ్యమంట చెప్పేసి అన్నారు వర్షం పడ్డప్పుడు కూడా. సరే పర్లేదని చెప్పేసి నా కాగితాలు తీసుకుపోయినా వర్షం కొంచెం పడ్డది, కింది మట్టంలో కింద వర్షం కింది నుంచి వచ్చి సంచుల కింది మట్టంలో కొంచెం దడిచినాయి అన్న. ఇప్పుడు ఈ అడ్లను చూసేసరికి ఈ అడ్లు మై కానే కావు, మొత్తం నైంటీ పర్సెంట్ దడిచిన అడ్లు దింపుకొచ్చిండు. లారీ తెప్పించిండు, వేసుకపోయిండు. పది పదిహేను రోజులైంది మీ పోతలేమని చెప్పేసి ఇప్పుడు మొత్తం ధాన్యం ఖరాబ్ అయిన సంచులు తీసుకొచ్చేసిండు. ఈ మా ధాన్యం కూరగావు డబ్బులు అడుగుతున్నాడు, ఈ విధంగా అడుగుతున్నాడు, ఎట్లయినా సరే పోనీ అని చెప్పేసి అంటే క్వింటల్కి నలభై కిలోలు కట్ చేస్తా అంటే చెప్పేసి అన్నాడు.
డబ్బులు అడిగేటోళ్ళు ఎవరు?
నేల రంజిత్ నేల రంజిత్ ఇక్కడ కాట పెట్టి మెయింటైన్ చేసేట అతను.
సెంటర్ ఇన్ఛార్జ్.
మాకు కావాలంటే అందరికి మా అధికారులకి మళ్ళీ మేము కాంట్రాక్ట్ చేస్తే ఏమంటున్నాడు, అయినా మొత్తం అన్ని ఊళ్ళో అంటే అయిపోయిన తర్వాత పోసిండంటే చెప్పేసి అంటున్నాడు. సార్కి చెప్తారు కదా, నా పక్క పొంటున్న పేర్లు చెప్తా. ఆ రోజు నైట్లో ఒక రోజు నైట్లో వర్షం పడుతున్న టైంలో నేను కాగితాలు కప్పిన టైంలో ఆయన ఎండ పోసినవి ఉన్నాయి లంబడోళ్ళు అవుతాను లంబడి అదే సుధాకర్ అని చెప్పేసి వాళ్ళు అటు ఇటు కొన్ని మంచిగా వేసిర్రు. చేసిన తర్వాత మ్యాచర్ నా చేతితోటి చెక్ చేసిన సార్ నేను థర్టీ ఫైవ్ ఫార్టీ అట్లా thirty five forty thirty two అట్లా చూపెట్టిన మ్యాచరి ఆ అడ్లు అదే రోజు లాస్ట్ టైం అదే లాస్ట్ అమ్మలి వాళ్ళు ఎప్పుడైతే వెళ్ళిపోయారో ఆ రోజు వాళ్ళ జోకిచ్చిండు, వాళ్ళ దొడ్డు రకం నా సన్నపు రకం. మన అయ్యప్పుడు జోకుతాం అంటే పొద్దున జోకుతాని వాళ్ళ అప్ప చెప్పేసిండు, నా ఇక్కడ నీటి పెట్టేసి
మరి వడ్లు వాపస్ వచ్చిన తర్వాత వాళ్ళ- వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు ఏమన్నారు?
నాకు ఫోన్ చేసిండు అడ్లు వాపస్ వస్తున్నాయి అంటే చెప్పేసి అంటే నేను అడ్లు నేనేం చేసుకుంటా, నాకు అదే రోజు చెప్తే నేను ఏదైనా ప్రయత్నం చేసుకుంటా కదా. నేను అమలు డబ్బులు కట్టుకున్నా, అడ్లు ఎండ పోయమంటే ఎండ పోసిన మ్యాచర్ వచ్చేదాకా నా థర్టీన్ టు ఫోర్టీన్ దాకా వచ్చింది మ్యాచర్ నై.
ఎన్ని రోజులకు ఎన్ని రోజులకు వాపస్ వచ్చినాయి?
కానీ నువ్వే జోక్కున్నావా?
ఇప్పుడు దాదాపు పన్నెండు పదమూడు రోజుల తర్వాత వాపస్ వచ్చింది.
మొత్తం ఎన్ని సంచులు?
నై వచ్చేసి ఒక వంద అరవై ఆరు, కింద ఒక నాలుగు సంచులు ఎక్స్ట్రా అయినా ఉన్నాయి అంటే డెబ్బై.
ఇంకో రైతు పేరు?
తిప్ప రాజేష్ అని అతని రెండు వందల దాకా అయినాయి, నూట తొంభై ఆరు చిల్లర అయినాయి.
కానీ వాళ్ళెందుకు జోకలేరు మరి నువ్వెందుకు జోక్కున్నావు?
కాటెత్తేసిండు, లేబర్ లేరు, ఏం చెప్తావు చేసుకోపో, వాళ్ళకి చెప్పుకుంటా చెప్పుకోపో అంటున్నాడు. ఇదే కాదు సార్, మూడు సంవత్సరాల క్రితం కూడా ఇదే ప్రాబ్లం జరిగింది.
ఉమ్, ఉమ్.
అప్పుడు అడ్లు ఖరాబ్ కాలేవు, నువ్వు ఇట్లా ఖరాబ్ అయిన అడ్లను లాస్ట్ లాస్ట్ లోడ్ అని చెప్పేసి నయ్యే పెద్ద మొత్తం ఉండే అప్పుడు ముప్పై.
ఆ?
కాటా నిర్లక్ష్యం సార్. కాటా అట్టుకున్నాక కాటా తీసేసింది సార్.
నిర్లక్ష్యం వల్ల అంటలేడు కదా ఇప్పుడు ఆయన.
ఆయన ఒప్పుకోడు కదా సార్.
తెచ్చుడు కూడా లేట్ తెచ్చినవాట, పంపించుడు.
సార్ నాలుగు సార్ లంబాడి బాసుల వర్షంలో రాత్రిపూట వర్షంలో తడిసిపోతే వాళ్ళే జోక్కపోయినా కానీ నాకు చెప్పలేడు సార్.
ఇంకోటి వర్షం పడ్డా కానీ నువ్వు తాటిపత్రి పంపలేదట.
నేను కాగితాలు కప్పినా నాతో దోలుకపోయిన సహచరుని కూడా నేను దోలుకొస్తాను సార్, ప్రూఫ్ చేసుకుంటా సార్. కావాలని సార్ మా మీద కొద్దిగా కుల వివక్షణ కూడా పెడుతున్నారు.
సరే, నేను మాట్లాడతా సార్తో మాట్లాడి
నాలుగు సంవత్సరాల నుంచి ఇట్లనే జరిగింది సార్.
సరే పంపించేటట్టు చూద్దాం. తప్ప ఆయన ఇబ్బంది పడుతుండు. పదిహేను రోజులు నిజామాబాద్ తీసుకెళ్ళిండ్రు, అక్కడ అన్లోడ్ చేయలేదేమో, మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి ఇక్కడనే పడేసిండట.
గాలి
లేట్ చేసినావు, లేట్ చేసినావా?
అది ఆగు కదా పీకనట్టు.
నాతోటి పాటు ఓషన్లో కూడా దొరకపోయింది. నా ఎక్కువ ఇంకొక అతను ఇద్దరు కలిపి
రవి గారు ఒకటే అంటే ఏంటంటే ఎవరిదైనా కానీ మన దాంట్లో ఏదైనా దానికి దాన్ని ఏం చేస్తారు? కావాలంటే నేను సార్తో మాట్లాడమంటే మాట్లాడతా మాట్లాడతా అది ఎట్లైనా సొల్యూషన్ ఏదైనా ఒకటి తీసి ఆయనకు న్యాయం చేసేటట్టు చూడండి బస్ అంతే. ఇప్పుడు ఆయన ఇంతకుముందు కూడా నాకు ఎవరో ఫోన్ చేశారు, అప్పుడు బట్లు పోయినా చెప్పారు నిజామాబాదు. మళ్ళీ రిటర్న్ పదిహేను పదిహేను రోజులు అక్కడ వెహికల్ నుండి రైస్ మిల్లులో చూడండి సొల్యూషన్.
కారు పంపిస్తాను, లేబర్ తెచ్చుకున్నాను, సొంతంగానే తెచ్చుకున్నా. చెప్పినా నేను వర్షం వచ్చేటప్పుడు నేను ట్రాక్టర్లో పోయి రైస్ మిల్ వేసేస్తా అంటే అంత అవసరం లేదట.
లేదంట మీ డాక్టర్ లేదంట నిజామాబాద్.
సార్ నేను సాక్ష్యం దొరకదు తాడిపత్రులు తెచ్చుకున్న రైతులు కూడా డబ్బులు కూడా కట్టుకున్నా సార్. ఎందుకంటే నా వాళ్ళు కూడా చెప్తారు కదా సార్, నాతో వచ్చిన వేరే నా స్నేహితులు దొరకకపోయినా వేరే వాళ్ళని దొరకకపోయినా సాక్ష్యం చూపెడతా.
సార్తో మాట్లాడతా.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.